జై గురుదత్త, శ్రీ గురుదత్త. భగవానుడు నేరుగా ఈ భూమి మీద నడయాడి మనందరికీ కూడా జ్ఞానోదయం కలిగించడానికి అర్జునుడిని ఉద్దేశిస్తూ ఒక గీత బోధన చేశారు. అదే భగవద్గీత. ఈ భగవద్గీతలో భగవానుడు అనేక అనేక అంశాల మీద బోధ చేస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని భగవానుడు అర్జునుడికి తెలియజేస్తారు. ఆ అద్భుతమైన విషయమే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. జ్ఞానోదయం కలిగినటువంటి జీవాత్మ స్థితి ఎలా ఉంటుంది, ఇది భగవానుడు అర్జునుడికి తెలియ తెలియచేస్తున్నారు. ఏ విధంగా తెలియజేస్తున్నారంటే, ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణముచ్యతి బ్రహ్మ నిర్వాణముచ్యతి. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒక్కసారి జ్ఞానోదయం కలిగిన తర్వాత ఇక మళ్ళీ ఆ జీవాత్మ మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది నా యొక్క దివ్యధామాన్ని చేరుకుంటాడు అనేది చాలా స్పష్టంగా భగవంతుడు యావత్ ప్రపంచానికి అర్జునుడిని ఉద్దేశిస్తూ యావత్ ప్రపంచానికి కూడా తెలియజేశారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది బ్రహ్మం. బ్రహ్మము అంటే భగవంతుడు అని తెలుసు మనకి. బ్రాహ్మీ స్థితి అంటే భగవంతుణ్ణి ప్రాప్తి, అంటే భగవంతుణ్ణి పొందేటటువంటి స్థితి కింద మనం మాట్లాడుకోవచ్చు. జీవాత్మ అంతఃకరణ శుద్ధి సాధించిన తర్వాత భగవంతుడు తన దివ్య కృపని ఖచ్చితంగా జీవాత్మకి ప్రసాదిస్తారు. ఆయన కృపచే దివ్య జ్ఞానాన్ని, దివ్య ఆనందాన్ని, దివ్య ప్రేమని ఆ జీవాత్మకి ప్రసాదించగలుగుతారు భగవంతుడు. ఇవన్నీ భగవత్ప్రాప్తి సమయంలో భగవంతునిచే ఇవ్వబడేటటువంటి, జీవాత్మకి ఇవ్వబడేటటువంటి దివ్యమైన శక్తులుగా మనం మాట్లాడుకోవచ్చు. అదే సమయంలో జీవాత్మను మాయాబంధము నుండి దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. సంచిత కర్మలు నశిస్తాయి. అవిద్య అంటే భౌతిక ప్రపంచంలో గడిపిన అనంత జన్మల్లో నుండి లోపాలున్న అజ్ఞానం పోగొట్టబడుతుంది. భౌతిక ప్రకృతి త్రిగుణముల యొక్క ప్రభావం అంతరించిపోతుంది.
భౌతిక పరిస్థితిలో ఉన్న త్రిదోషములు ముగుస్తాయి. పంచక్లేశములు అంటే ప్రాపంచిక బుద్ధి యొక్క ఐదు దోషాలు నశించిపోతాయి. పంచకోశములు భస్మమైపోతాయి. ఆ సమయం నుండి జీవాత్మ శాశ్వతంగా మాయాబంధనం నుండి స్వేచ్ఛని పొందుతుంది. ఎప్పుడైతే జీవాత్మ ఈ భగవత్ప్రాప్తి దశను సాధిస్తుందో అది జీవన్ముక్తి అనబడుతుంది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే ముక్తి సాధించినట్టు అనమాట. తర్వాత మరణ సమయంలో ముక్త జీవాత్మ అంతిమంగా తన భౌతిక శరీరాన్ని త్యజించి భగవంతుని పరమపదాన్ని చేరుకుంటుంది. మనకి ఇదే విషయాన్ని ఋగ్వేదం కూడా ఎంత చక్కగా తెలియజేస్తోంది. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః. ఒకసారి జీవాత్మ భగవంతుని చేరిన తర్వాత అది ఎల్లప్పుడూ దేవునితో కూడే ఉంటుంది. ఆ తర్వాత అజ్ఞానపు మాయ జీవాత్మను ఎన్నటికీ వశం చేసుకోలేదు. జీవాత్మ ఎప్పుడైతే పరమాత్మను చేరుకుందో ఈ మాయ అనేది ఎట్టి పరిస్థితుల్లో జీవాత్మని కనీసం టచ్ కూడా చేయలేదు, స్పృశించలేదు. మాయ నుండి శాశ్వతమైన విముక్తి కలిగిన స్థితిని నిర్వాణం అంటారు, మోక్షం అని అంటారు. ఫలితంగా ముక్తి అనేది భగవత్ప్రాప్తి ద్వారా సహజంగా వచ్చేటటువంటి పరిణామంగా మనం మాట్లాడుకోవచ్చు. అందుకనే భగవంతుడు అర్జునుడిని ఉద్దేశిస్తూ యావత్ ప్రపంచానికి కూడా చక్కటి సందేశాన్ని ఇవ్వగలిగారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.